చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. అగ్గి పెట్టి సబ్బు బిళ్ళ ఆకారమేమిటి? లలలా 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 లల. అగ్గి పెట్టి సబ్బు బిళ్ళ ఆకారమేమిటి? లలలా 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 లలా. దీర్ఘఘనాకారమని సమాధానమిస్తాం, దీర్ఘఘనాకారమని జవాబునే చెబుతా. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. నిమ్మకాయ ఆకారమేమిటి? లలలా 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 లల. నిమ్మకాయలాగుండల ఆకారమేమిటి? లలలా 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 లలా. గోళాకారమని మేము సమాధానమిస్తాం, గోళాకారమని మేము జవాబునే చెబుతాం. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. మళ్ళీ ఆకారం చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. పొకడి పొట్లం ఓలమ్మ పొకడి పొట్లం, ఓలమ్మ పొకడి పొట్లం గరాటుల ఆకారమేమిటి? లలలా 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 లల. పొకడి పొట్లం గరాటుల ఆకారమేమిటి? లలలా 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 లలా. ఆకారమని సమాధానమిస్తా, శంకు ఆకారమని జవాబునే చెబుతా. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. శుద్ధ మొక్క ఓలమ్మ శుద్ధ మొక్క, ఓలమ్మ శుద్ధ మొక్క గొట్టంల ఆకారమేమిటి? లలలా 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 లల. శుద్ధ మొక్క గొట్టంల ఆకారమేమిటి? లలలా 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 లలా. స్తూపాకారమని మేము సమాధానమిస్తాం, స్తూపాకారమని మేము జవాబునే చెప్తాం. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము.
ఐసు దెమ్మ, ఐసు దెమ్మ, ఐసు దెమ్మ గల ఆకారమేమిటి? లలలా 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 లల. ఐసు దెమ్మ పాచికల ఆకారమేమిటి? లలలా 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 లలా. సమగణాకారమని సమాధానమిస్తా, సమగణాకారమని జవాబునే చెబుతా. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము. ఆకారము చక్కని ఆకారము, ప్రతి వస్తువుకుండేటి ఆకారము.